సీసీ కెమెరాలు మూడో నేత్రంగా పనిచేస్తాయని, వీటి వల్ల నేరస్తులను అదుపు చేయడం, అలాగే ప్రమాదాలను నివారించవచ్చని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి సంక్షేమ శాఖ మంత్రి ధనసరి సీతక్క అన్నారు. ములుగు జిల్లా కేంద్రంలోని సీసీటీవీ కమాండ్ కంట్రోల్ రూంలో సీసీ కెమెరాలను మంత్రి సీతక్క ప్రారంభించారు. ములుగు జిల్లాలో మహ్మద్ గౌస్పల్లి నుండి మొదలుకొని జిల్లా చుట్టూ సరిహద్దుల వరకు ప్రతి మండపంలో, ప్రతి గ్రామంలో సీసీ కెమెరాలను అమర్చడం జరిగిందని, సీసీ కెమెరాల మూలాన నేరస్తులను కాని ప్రమాదాలను నివారించేందుకు సులభతరం అవుతుందన్నారు. ములుగు జిల్లాలో రామప్ప దేవాలయం, ఆసియాలోనే అతిపెద్ద జాతర శ్రీ సమ్మక్క సారలమ్మ, వాజేడు వాటర్ ఫాల్స్, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి లాంటి అనేక పర్యాటక కేంద్రాలు ఉన్నాయని, పర్యాటకుల రద్దీ దృష్ట్యా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మూడో నేత్రంగా సీసీ కెమెరాలు పనిచేస్తాయని, నేరం చెయ్యాలంటే నేరస్తునికి వణుకు పుడుతుందన్నారు సీతక్క. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ డాక్టర్ శభారిష్ ఐపీఎస్, జిల్లా పోలీస్ అధికారులు, అడిషనల్ ఎస్పీ, ఓఎస్డీ గారు, డీఎస్పీ, సీఐ, ఎస్ఐలతో పాటు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
చాలా చిన్న జిల్లా, అదేవిధంగా వెనుకబడినటువంటి జిల్లా, అడవులు ఉన్నటువంటి జిల్లా, వనరులు ఉన్నటువంటి జిల్లా, చరిత్ర ఉన్నటువంటి జిల్లా, చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతాలు ఉన్నటువంటి జిల్లా. ఈ రాష్ట్రంలో మరి గ్రేట్ మనకు ఇటు రామప్ప వరల్డ్ హెరిటేజ్గా గుర్తింపు పొందడం, సమ్మక్క సారలమ్మ మరి ఏషియాలోనే ఆదివాసీ ట్రైబల్ బిగ్గెస్ట్ ఫెస్టివల్గా ఉండడం, మరి ఈ రాష్ట్రంలో మన దగ్గరనే మరి మొదటి నీళ్ల వంతెన, నీళ్ల పైన రోప్వే లక్నవరంలో ఉండడం, ఇట్లా ఎన్నో చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతాలుగా వెలుగొందుతున్నటువంటి ప్రాంతంలో మరి పబ్లిక్ అందరికి కూడా చాలా మంచి ఫెసిలిటీస్ కల్పించాలని మేము యోచిస్తున్నాం. దానికి తగ్గట్టుగా కూడా పోలీస్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు వారి యొక్క పనిని మెరుగుపరుచుకొని ఇంకా ఇంకా వాస్తవానికి పొలిటికల్ లీడర్ కానీ పోలీసు కానీ ఎంత చేసినా ఇంకా తక్కువనే ఉంటుంది. మనం నైంటీ నైన్ నైన్ పర్సెంట్ చేస్తే కూడా అది ఎక్కడో కాడ లోపం ఉంటుంది. కాబట్టి ప్రతి లోపాన్ని మనం సరిదిద్దుకోవడం, ఇంకా మన పనిని మెరుగుపరచుకోవడం, మెరుగైనటువంటి ఫలితాలను, మెరుగైనటువంటి రిజల్ట్ అంటే మంచిని పబ్లిక్ అందించడం కోసం మీరు, నేను, మరి ప్రజాప్రతినిధులు అందరం కూడా సేవకులుగా ఉండి పని చేద్దామని ప్రతినబూనుదామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.